వయనాడులో రోజు రోజుకి మృతుల సంఖ్య పెరుగుతుందని చెప్పచ్చు. నిన్నటి వరకు ఉన్న సంఖ్య ఈ రోజుకున్న సంఖ్య రేపటికి మారుతూ ఉన్న క్రమంలో పోలీసులు, ఇతర సహాయక సిబ్బంది ఒక వినూత్న సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి మృతదేహాలను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే 107 మందికి పైగా గుర్తించాల్సిన మృతదేహాలను గుర్తించాల్సి ఉండగా ఎవరు ఏ మృతదేహాలు ఎవరని పూర్తి స్థాయిలో సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఆ మృతదేహాలు ఇప్పటికీ గల్లంతయి కనిపించకుండా ఉండే వారిని అక్కడ మనకు ఏదైతే మట్టి పిల్లలు ఎరిగిపడే బండరాళ్ళ కింద ఉన్నారో వారి సెల్ ఫోన్ చివరి సిగ్నల్ ఆధారంగా వారిని డ్రోన్లు, రాడార్ల, ఇతర సాంకేతిక పరిజ్ఞానంతో వారిని ఉపయోగిస్తూ వారికి కావాల్సిన వారిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. వీటితో పాటు డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు చిన్నపాటి మృతదేహ అవయవాలు దొరికినా కానీ, మృతదేహాల అవయవాలు దొరికినా కానీ వాటిని గుర్తించి అక్కడ నిదానంగా సహాయక చర్యలు చేస్తున్నారు. మరోవైపు హెలికాప్టర్ల ద్వారా పర్యవేక్షిస్తూ అధికారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయి సహాయక చర్యలు అనేది చేపడుతున్నారు. ఇక్కడ సహాయం చేస్తున్న వారిలో ముఖ్యంగా మరొక మెడికల్ సిబ్బంది అని చెప్పచ్చు. మెడికల్ సిబ్బంది ఇక్కడ సుమారు 2000 మందికి పైగా సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్న వారికి చిన్నపాటి గాయమైనా లేదా ఇతర జీవరాశులు ఏదైనా వారికి ప్రమాదం కల్పించినా ఏదైనా కానీ వెంటనే వారికి జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో పాటు వైద్య సహాయం అందిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వయనాడు ఎన్నడూ ఎదుర్కోలేదని చెప్పి మాత్రం స్పష్టంగా చెప్పే అంశం.